ఏపీకి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. పోలవరం ప్రాజెక్టు పూర్తి నిర్మాణానికి అవసరమైన నిధులను ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మీటింగ్లో ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. మొదటగా పోలవరం మొదటి దశ నిర్మాణం కోసం 12,500 కోట్లను విడుదలకు ఆమోదం తెలిపింది. ఏపీ, తెలంగాణ, బీహార్, పంజాబ్ రాష్ట్రాల్లో మొత్తం 25,000 కోట్లతో 12 పారిశ్రామిక పార్కులను ఏర్పాటుకు నిర్ణయం తీసుకుంది. దీనివల్ల ఆయా రాష్ట్రాల్లో పారిశ్రామిక పార్కులతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగుపడనున్నాయి. పెండింగ్లో ఉన్న పనులు సహా పూర్తి చేయాల్సిన అన్ని నిర్మాణాల కోసం అవసరమైన నిధులను మంజూరు చేయడానికి కేంద్ర మంత్రివర్గం అంగీకరించింది. ఏపీ రాజధాని అమరావతి పరిధిలో కొత్త ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే అమరావతికి సంబంధించి డిసెంబర్లో పనులు ప్రారంభమవుతాయని మంత్రి నారాయణ ప్రకటించారు. అమరావతి కోసం 15,000 కోట్ల రుణంపైన కేంద్రం హామీ ఇచ్చింది. ప్రపంచ బ్యాంకు టీం పరిశీలన చేసింది. ఇదే సమయంలో రాజధాని పరిధిలోని గుంటూరు, విజయవాడలను జంట నగరాలుగా అభివృద్ధి చేయడానికి కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాయి. అమరావతి పరిధిలో కొత్త రూపు తెచ్చేందుకు కసరత్తు జరుగుతోంది. స్మార్ట్ సిటీ పథకంలో భాగంగా విజయవాడ, గుంటూరు నగరాలకు కేంద్రం ఇప్పటికే 2,000 కోట్లను మంజూరు చేసింది. హైదరాబాద్కు ధీటుగా జంట నగరాల అభివృద్ధి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. గుంటూరు సమీపంలోని కొన్ని గ్రామాలు, మండలాలను కలిపి గ్రేటర్ గుంటూరు అవతరించనుంది. అధికారులు ఈ మేరకు ప్రతిపాదనలు కూడా సిద్ధం చేశారు. దీనిపైన కసరత్తు మొదలైంది. తాజా ప్రతిపాదనల మేరకు గుంటూరు కార్పొరేషన్లో 8 మండలాల పరిధిలోని 39 గ్రామాలు విలీనమవనున్నాయి. గుంటూరు రూరల్ మండలం పూర్తిగా కనుమరుగవనుంది. ఆయా పంచాయతీల్లో స్థానిక ప్రజాప్రతినిధుల పదవీ కాలం పూర్తయిన తర్వాత వాటిని నగరపాలక సంస్థలో కలపనున్నారు. మేడికొండూరు మండలంలోని పేరేచెర్ల, డోకిపర్రు, ఫిరంగిపురం మండలంలోని అమీనాబాద్, చేబ్రోలు మండలంలోని నారాకోడూరు, గొడవర్రు, గుండవరం, ప్రత్తిపాడు మండలంలోని చిన్నకొండ్రుపాడు, యనమదల, ఈదులపాలెం కార్పొరేషన్లో కలవనున్నాయి.
అదేవిధంగా తాడికొండ, వట్టిచెరుకూరు, పెదకాకాని, గుంటూరు రూరల్ మండలాల్లోని గ్రామాలు గ్రేటర్ గుంటూరు కార్పొరేషన్ పరిధిలోకి తీసుకొచ్చేలా ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. అయితే అమరావతి ప్రణాళికలు అమల్లో భాగంగా ఈ రెండు నగరాలను అభివృద్ధి చేయటం ద్వారా రాజధాని ప్రాంతం రూపురేఖలు భవిష్యత్తులో మారుతాయని అంచనా వేస్తున్నారు. తాజా ప్రతిపాదనలపైన రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి డిపిఆర్తో కేంద్రంతో సంప్రదింపులు చేయనుంది. దీంతో సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఈ జంట నగరాల అభివృద్ధిపై త్వరలోనే కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది.